చాలా సంతోషం. తమ్ముడు కూడా ఉన్నారు, 9 మంది వచ్చారు. ఇప్పుడు ఒక బంగారు కుటుంబాన్ని మాట్లాడిస్తాను, ఒక ఐడియా వస్తుంది. ఉంటే తమ్ముడు తొందరపడద్దు. నాకు 24 గంటల పని చేసిన నాకు తొందర లేదు, కానీ నీకు అంత తొందర అయితే ఎట్లా? ఓపిక ఉండాలి. ఓపిక లేకపోతే పనులు ఎట్ట అవుతాయి? నేను ఓపికగా మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నాను, నీకు మాత్రం ఒక్క నిమిషం కూర్చోలేవు. నీకు లేమ్మా, మైక్ ఇవ్వండి. ఏంటమ్మా, ఏంటి నీ పేరేంటి, విషయం చెప్పు. అట్టు మాట్లాడుకో, అట్టు దగ్గర పెట్టుకోమా, గట్టిగా మాట్లాడమ్మా, దగ్గర మాట్లాడు, అందరికి వినపడాలి.
నా పేరు మడికి లక్ష్మి. నా పేరు మడికి లక్ష్మి అండి. నా భర్త పేరు మడికి శ్రీనివాస్ అండి. నా పెద్ద బిడ్డ పేరు తరుణి అండి. రెండో బిడ్డ పేరు తరిష్మా అండి. మూడో బిడ్డ పేరు అబిగేల్ అండి. మా ఆయన అయితే క్యాన్సర్తో చనిపోయారండి.
ఎట్లా చనిపోయాడమ్మా?
క్యాన్సర్తో చనిపోయారండి.
ఇది కూడా ఒకసారి ఆలోచించాలి మనందరం. క్యాన్సర్తో చనిపోవడానికి కారణాలు కూడా మనం ఆలోచిస్తే, కలుషితమైన ఆహారం తినడం, ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడడం, పెస్టిసైడ్స్ వాడడం, ఆ రైస్ కానీ కూరగాయలు తింటే చాలామందికి చనిపోయే పరిస్థితి వస్తుంది. రెండోది కూడా మన పరిసరాలు సరిగా ఉండకుండా పోవడం. ఇవన్నీ కూడా చాలా మనమై రోగాలన్నీ మనమే తెచ్చుకుంటున్నాం. ఆ తల్లిని మీరు చూశారు, యంగ్ ఏజ్లోనే భర్త చనిపోయాడు, ఆ అమ్మాయి అనాథ అయింది. ఇలాంటివి చూసినప్పుడు అలాంటి క్యాన్సర్ రాకుండా చూసుకోవడానికి కూడా నేను వర్కౌట్ చేస్తున్నా. తొందరలో నేను ఒక బిల్ గేట్స్ అయితే ఒక కార్యక్రమం తీసుకొచ్చాడు. ఇది మొత్తం రాష్ట్రంలో ఉండే హాస్పిటల్కి పోయి అందరి రికార్డ్స్ అన్నీ ఆన్లైన్లో పెట్టి, అందరి రికార్డ్స్ ప్రతి ఒక్కరి పరీక్షలు చేసి, వైద్య పరీక్షలు చేసి, తద్వారా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇంటిగ్రేట్ చేసి, ఇప్పుడు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వస్తే ఏం చేయాలి, రెండు కూడా ఒక పద్ధతి ప్రకారం చేయడం కోసం ఆలోచిస్తున్నాం. బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా లక్షల కోట్ల రూపాయలు సంపాదించాడు ఆయన. 99% గేట్స్ ఫౌండేషన్కే ఖర్చు పెడతానని చెప్పాడు. 1% కుటుంబానికి ఇస్తున్నాడు. ఆయన నన్ను కోరింది వ్యవసాయం మీద, ఆరోగ్యం మీద, చదువు మీద నేను మీతో కలిసి పనిచేస్తాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడదాం, ఇలాంటి అభాగ్యులు ఎవరికి నష్టం జరగకుండా చేయడం కోసం ఈరోజు హెల్త్ మీద కుప్పంలో ఒక పైలట్ చేశాం. ఈ నెల 15కు పూర్తి అవుతుంది. ఈ ప్రాజెక్ట్ రాబోయే 6 నెలల్లో కుప్పం జిల్లా పూర్తి అవుతుంది. రాష్ట్రంలో 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే అనారోగ్యానికి కావాల్సిన నాలెడ్జ్ ఎక్కడున్నా ప్రపంచంలో తేవడం. రెండోది హాస్పిటల్సు, డాక్టర్లు, నర్సులు, పేషెంట్లు అందరినీ ఆన్లైన్లోకి తీసుకురావడం. ఎవరికి ఏ సమస్య ఉన్నా బెస్ట్ సొల్యూషన్ ఇవ్వడం, డయాగ్నోస్ ప్రాపర్గా చేసి. ఓసారి మనకి డాక్టర్లు కూడా నాలెడ్జ్ లేకుండా మనకు ఒక రోగం ఉంటే వాళ్ళకు మందు ఇస్తారు, దానివల్ల కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. భవిష్యత్తులో ఇవన్నీ కరెక్ట్ చేయడానికి తీసుకొస్తున్నాం. ఇది కానీ వస్తే నాకు అనిపిస్తుంది, ఈరోజు మీరు చాలామంది నమ్మరు కానీ మన ఆరోగ్యం మనం తినే తిండిపైన, మనం ఉండే పరిసరాలపైన, మనం నిద్రపోయే అలవాట్లపైన మన ఇవన్నీ కూడా ఆధారపడతాయి. నేను ప్రగాఢంగా నమ్ముతా. ఈరోజు నేను నిద్రలేస్తానే నా చేతిలో ఒక ఇది ఉంది, రింగ్ ఉంది, చూసారా మీరు? ఏంటి రింగు ఏంటని అడుగుతున్నా. మంత్ర రింగవా? మంత్రం చేసుకుందా రింగా అని అడుగుతున్నా. కాదు, మానిటర్ చేస్తుంది. ఇది ఆర్ఆర్ రింగ్. ఇది ఆర్ఆర్ రింగ్ అంటే మన ఆరోగ్యాన్ని అంతా కూడా దీంట్లో మానిటర్ చేస్తూ ఉంటుంది. నిద్ర లేస్తాను నేను ఒకసారి ఫోన్లో చూసుకుంటాను, రాత్రి ఎన్ని గంటలు నిద్రపోయా, ఎంత నిద్ర వచ్చింది, బాడీ రెడీగా ఉందా లేదా, హార్ట్ బీట్ రెడీగా ఉందా లేదా, అన్నీ చూసుకొని ఇంకా రెడీ అయ్యి ముందుకు పోతాం. నేను తినే తిండి కూడా మీరు చూస్తూ ఉంటారు, లెక్కేసుకొని తింటా. ఎన్ని క్యాలరీస్ తినాలో అంతే తింటా, ఏది తినాలో అదే తింటా. ఎక్కువ.